మన శరీరంలో విటమిన్ B12 తగినంత లేకపోతే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా అరికాళ్ళు, అరచేతులు తిమ్ముళ్ళు ఎక్కువగా వస్తుంటాయి. అయితే దీనిని భర్తీ చేసేందుకు తగిన ఆహారాన్ని తీసుకోవచ్చు. అయితే దీన్ని పెంచుకోవడానికి ఆహారంలో ఏ అంశాలు చేర్చుకోవాలో చాలామందికి తెలీదు. కాబట్టి అందుకు అవసరమైన ఆహారాలేంటో తప్పనిసరిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. పెరుగులో కొంత మొత్తంలో విటమిన్ B12 ఉంటుంది. కానీ మీరు దానికి పోషక ఈస్ట్ జోడించినప్పుడు ఇందులోని B12 మరింత ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా శాకాహారులకు ఇది ఎంతో మేలు చేస్తుంది. పోషక ఈస్ట్ అనేది ప్రత్యేక ఆహార గ్రేడ్ ఈస్ట్ నుండి తయారైన పసుపు రంగు పొడి. దీనికి కృత్రిమంగా విటమిన్ B12 కలుపుతారు. ఇది జున్ను వలె రుచిగా ఉంటుంది మరియు మార్కెట్లో సులభంగా లభిస్తుంది. మీరు ఒక కప్పు పెరుగులో 1 టీ స్పూన్ పోషక ఈస్ట్ తీసుకోవచ్చు. దీన్ని బ్రేక్ఫాస్ట్ లేదా లంచ్తో తీసుకోవచ్చు. రుచిని పెంచడానికి మీరు కొద్దిగా నల్ల ఉప్పు లేదా కాల్చిన జీలకర్రను జోడించవచ్చు. రోజు పెరుగులో 1 నుండి 2 టీ స్పూన్ల న్యూట్రిషన్ ఈస్ట్ కలిపి తీసుకుంటే సరిపోతుంది. ఇది మీ రోజువారీ విటమిన్ B12 అవసరాన్ని చాలా వరకు నెరవేరుస్తుంది. అయితే ఇది ప్రత్యేకించి మీరు మాంసం, చేపలు తినకపోతే ఈ మిశ్రమం విటమిన్ B12 లోపాన్ని తొలగిస్తుంది. ఇది అలసట, బలహీనత మరియు మతిమరుపు వంటి సమస్యను తగ్గిస్తుంది. పెరుగు ప్రోబయోటిక్ కాబట్టి ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మీకు ఈస్ట్ అలర్జీ ఉంటే లేదా మీరు ఏదైనా ప్రత్యేక మందులు తీసుకుంటే వైద్యుని అడిగిన తర్వాత మాత్రమే తీసుకోండి. పెరుగులో లాక్టోస్ ఉంటుంది కాబట్టి లాక్టోస్ అసహనం ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిరోజు పెరుగు మరియు పోషక విలువలు తీసుకోవడం ద్వారా మీ శరీరంలో విటమిన్ B12 స్థాయి క్రమంగా మెరుగవుతుంది. శాకాహారులు B12 పొందడానికి ఇది సరళమైన, చౌకైన మరియు ప్రభావవంతమైన మార్గం.